ఈరోజు ప్రకృతితో స్నేహం, పక్షులకు సహాయం కార్యక్రమం కౌటాబి జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో నిర్వహించబడినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఉమ్మడి తెలుగు రాష్ట్రాల సీనియర్ ఫ్యాకల్టీ, సీనియర్ పాత్రికేయులు, సామాజిక కార్యకర్త, ప్రజా ఉద్యమంలో చురుకైన పాత్ర పోషిస్తూ విద్యార్థులకు, నిరుద్యోగులకు కెరీర్ గైడెన్స్, విద్య గూర్చి అవగాహన కల్పిస్తూ నిత్య మార్గదర్శకమైన ఆదిలాబాద్ జిల్లా బోథ్ మండల కౌట వాస్తవ్యులు జి రమణగౌడ్ మాట్లాడుతూ, పక్షులు వ్యవసాయ పంట పొలాలలోని క్రిమి కీటకాలను తింటూ రైతుకు అధిక దిగుబడి రావడానికి సహాయపడుతున్నాయని, వాటిని చంపకూడదని, మొక్కల పువ్వులపై వాలి పరరాగ సంపర్కానికి తోడ్పడి మొక్కల పెంపకానికి ఉపయోగపడుతున్నాయని, అటవీ అభివృద్ధిలో పక్షుల పాత్ర అధికమని, ప్రతి ఒక్కరూ వేసవిలో పక్షులకు నీరు, ఆహారం అందించి పక్షులకు సహాయపడగలని, పక్షుల కిలకిల రావాల శబ్దంచే మానసిక ఉల్లాసం కలుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మక్క ఇవి వేసినప్పుడు అరే ఇవి వేసినప్పుడు ఏం చేస్తున్నాయంటే ఈ పురుగులు ఉంటాయి కదా చేనులల్లా, అరే నన్ను చూడురా, ఆ ఈ పురుగులు ఉంటాయి కదా, ఈ పురుగులు ఏం చేస్తాయంటే ఆ గింజలు ఏం చేస్తాయి, తినేస్తాయి. తినేయడం వల్ల ఏమవుతుందిరా, ఆ ఆ మొక్క లేదా ఆ గింజ మొలకెత్తది. మొలకెత్తక అట్లనే ఏమైపోతుంది, అది ఖాళీ అయిపోతుంది.